ఎన్ని పర్యాయాలు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అనేక మంది సేవకుల ద్వారా మాట్లాడుతున్నాడు, పరిస్థితుల గుండా నీతో మాట్లాడుతున్నాడు. నేను ఇంకొక మాట చెప్పనా? నీ ఇంట్లో జరిగే సమస్యల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అవి శ్రమలు కావచ్చు, అవి అనారోగ్యం కావచ్చు. నీ యొక్క జీవితంలో ఏ ఏ అననుకూల పరిస్థితులు గుండా నువ్వు వెళుతున్నావో ఆ పరిస్థితుల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు అనే విషయాన్ని నీవు గ్రహించాలి. ఎందుకు ఈ అనారోగ్యం, ఎందుకు ఈ అప్పుల బాధ, ఎందుకు ఈ సమస్యలు అని దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని ప్రశ్నించేదానికంటే, నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, నా మాట విన్ను. గాఢాంధకారపు లోయల గుండా నువ్వు వెళుతున్నావా? నీవు అటువంటి లోయల గుండా నువ్వు వెళుతున్నప్పటికీ కూడా ఆయన దుడ్డు కర్ర, ఆయన దండము నిన్ను విడిచిపెట్టదు అనే సత్యాన్ని నీవు గమనించాలి. నీ యొక్క అననుకూల పరిస్థితుల్లో, నీ చీకటి గడియల్లో వెలుగైన ఆ ప్రియ ప్రభు నిన్ను వెంటాడుతాడు అనే సత్యాన్ని నీవు మర్చిపోవద్దు. కనుక ఎప్పుడైతే అబ్రహాముకు ఈ మాట చెప్పాడో, దేవుడు చేసిన వాక్య వాగ్దానం మన యొక్క జీవితాలలో మనను ఉత్తేజపరుస్తుంది అండి. ఏమన్నాడు? నువ్వు వెళ్ళుము, నా మాటకు విధేయుడు కమ్ము అని అంటూ అబ్రహాముతో చేసిన వాగ్దానం ఏమిటి అనగా, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా ఉందువు, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదించబడని అబ్రహాముతో చెప్పాను. దేవుని నామానికి స్తోత్రం. ఒక వ్యక్తి ద్వారా దేవుడు ప్రపంచాన్ని ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు. వాక్యం వింటున్న ప్రియ తమ్ముడు, నీ ద్వారా నీ గ్రామము ఆశీర్వదించబడుతుంది, నీ ద్వారా నీ యొక్క పట్టణము ఆశీర్వదించబడుతుంది, నీ ద్వారా నీ రాష్ట్రము ఆశీర్వదించబడుతుంది. నేను చేయవలసింది ఏమిటనగా, దేవుని యొక్క మాటకు లోబడటం నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. ఆ ప్రశ్నలు ఈ ప్రశ్నలు వేసేదానికంటే ఇంప్లిసిట్ ఒబీడియన్స్, తూచా తప్పని విధేయతలోనికి రావాలి అని నేను మనవి చేస్తున్నా. ఈనాడు ప్రపంచాలు దీవించబడటానికి ఒక వ్యక్తి యొక్క విధేయత కారణము అనే సత్యాన్ని మనము గమనించాలి. నీవు not only I will bless you, you will be a blessing to the entire nations. దేవుని నామానికి స్తోత్రం. నీవు ఆశీర్వదించబడడం మాత్రమే కాదు, నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటావు. ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ఈ వాక్య వాగ్దానాన్ని గమనించు. భార్యగా చేయబడిన ప్రియ పాప, నీ ద్వారా నీ కుటుంబము దీవించబడాలి, నీ ద్వారా నీ అత్తమామలు దీవించబడాలి, నీ ద్వారా నీ భర్త కుటుంబము దీవించబడాలి. బాబు, నా మాట విను, మన ద్వారా అనేక మంది దీవించబడాలి అనే సత్యాన్ని గమనించాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. అబ్రహామును దేవుడు ఇంతగా దీవించడానికి కారణం, లేక అబ్రహాము నా స్నేహితుడు అని పిలవడానికి మొట్టమొదటి కారణం ఏమిటి అనగా, అబ్రహాము యొక్క జీవితంలో విధేయత అనే సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో ఈ లోకాశలు ఎన్నటికి కూడా మనల్ని సంతృప్తి చెందించు. ఎందుకు అనగా మన జీవితాల్లో 100 రూపాయలు ఉంటే సంతోషంగా ఉంటామని అనుకుంటాం, కానీ మనకు 200పై ఆశ ఉంటుంది. భార్య బాగుంది, తను కావాలని లేకపోతే అతను కావాలని మనం కోరుకొని ప్రేమించి పెళ్లి చేసుకుంటే వీరు ఇలా ఉన్నారు, వీరు అలా ఉన్నారు, వీరు కాదు మనకు వేరే కావాలి అనే విధంగా ఈ లోకాశలు, ఈ శరీరాశలు మన జీవితాల్లో అలాంటి పనులు మన జీవితాల్లో చేయిస్తుంటాయి. ఈరోజు ఎందుకు కుటుంబ వ్యవస్థ పాడైపోయింది? ఎందుకు వైవాహిక జీవిత వ్యవస్థ పాడైపోయింది? ఎందుకు ఒక మనుష్యుడు మనిషిలాగా బ్రతకకుండా ఎందుకు మృగములాగా మారిపోతున్నాడు? ఎందుకు ఎప్పుడు చూడండి ఒక నిరాశ నిస్పృహలో ఉండడం, ఒక డిప్రెషన్లో ఉండడం, ఇది చేయలేను, ఇది జరగదు నాతో అనే ఆలోచనలతో జీవించే పరిస్థితి ఎందుకు మానవుడి జీవితంలో ఈరోజు వచ్చేసింది? ఒకానొకప్పుడు అనగా మన తల్లిదండ్రుల తర్వాత మనము ఒక విలువలు కలిగిన జీవితానికి, లేకపోతే కుటుంబ వ్యవస్థకి ఒక విలువ ఇచ్చే విధంగా వైవాహిక జీవితానికి దేవుడి యందు ప్రమాణాలు చేశామని ఒక నమ్మకంగా మనము జీవించే విధంగా ఉన్నప్పుడు ఈ రోజుల్లో ఈ తరములో ఎందుకు there is no value for relationship? ఎందుకనగా we are not satisfied. మన జీవితాల సంతృప్తి చెందే పరిస్థితుల్లో ఒకటి ఉంటే ఇంకొకటి కావాలి, ఇంతుంటే అంత కావాలి అనే ఆశలో బ్రతుకుతున్నాం, సంతృప్తి లేకుండా మనం బ్రతుకుతున్నాం. కానీ ఒక్క మాట మీరు గమనించాలి, ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో మీరు గమనిస్తే సాతానుడు ఈ విధంగానే మనకు వెంటాడుతుంటాడు. ఎప్పుడు మింగుదామా అనే విధంగా మనల్ని వెంటాడుతుంటాడు. ఎప్పుడు మన జీవితాల్లో దేవుడి నుంచి దూరం చేద్దామా అనే విధంగా ఈ లోకాశలతోని మనల్ని నింపేసి లోకాశల వైపు మనం ఎక్కువగా కేంద్రితమై దృష్టి పెట్టే విధంగా జీవించేటట్టు చేస్తుంటాడు. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోండి, దేవుడి వైపు చూడండి. ఇక్కడ ఏ విధంగా అయితే పాముకి ఆ చిన్న జంతువు దొరకలేదు, ఆ విధంగా సాతానుడు వలలో కూడా మనం పడకుండా దేవుడు మన వైవాహిక జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని, వ్యక్తిగత జీవితాన్ని, విశ్వాస జీవితాన్ని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి మీ జీవితాల్లో ఉన్న దాంట్లో సంతృప్తి, ప్రేమించిన వారితో సంతృప్తి, నీ జీవితాల్లో సంపాదించే దాంట్లో సంతృప్తి పొందే విధంగా, ఇంకా నీ జీవితాల్లో దేని కొరకైతే బలంగా ప్రార్థిస్తున్నావో ఆ ప్రార్థనలు ఆలకింపబడే విధంగా దేవుడు నిన్ను ఆశీర్వదించి, దీవించి బలపరచునుగాక. ఆమేన్.